అందరికీ నమస్కారం ఈరోజు మన కావలిలో ఆర్య ఆర్యవైశ్య ప్రముఖులు అరుగురని నటవర్తి రమేష్ గారు వాళ్ళ అసోసియేషన్ వీళ్ళందరూ కూడా మన కావలి వన్ టౌన్ టూ టౌను తర్వాత మిగతా ఆఫీసర్స్ పోలీస్ ఆఫీసర్స్కి టోటల్గా రెండు వందల మందికి పోలీస్ వాళ్ళకి వర్షాలు సీజన్లో బాగా ఉద్యోగం చేసేందుకు వర్షాల్లో తడవకుండా ఉండేందుకు ఎఫెక్టివ్గా జాబ్ చేస్తారని మంచి ఉద్దేశంతో రెండు వందల రెయిన్ కోట్స్ అందరికీ కూడా ఈరోజు ముందు కూడా మీరు హోంగార్డ్స్కి యూనిఫాము స్పెర్ట్స్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ చక్రవర్తి రమేష్ వీళ్ళ ఫ్రెండ్స్ అసోసియేషన్ వీళ్ళందరూ కూడా బాగా అభివృద్ధి చెందాలని దేవుణ్ణి కోరుకుంటూ ముగిస్తున్నాను ఉన్నారు అందరికీ నమస్కారం ఈరోజు చాలా సంతోషదాయకమైన రోజు చాలా ఆనందంగా ఉంది మాకు ఈరోజు ఉన్న అన్ని డిపార్ట్మెంట్ల వల్ల ప్రత్యేకమైన డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంటు ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కావలి సబ్ డివిజనల్ ఆఫీసర్ డిఎస్పీ గారు ఆధ్వర్యంలో డిఎస్పీ గారు మాకు మా అసోసియేషన్కి రెయిన్ కోడ్స్ ఏమైన అవకాశం ఉంటే ఇవన్నీ చెప్పి లాస్ట్ టైము గార్డ్స్కి మేమందరం కూడా ఇవ్వడం జరిగింది కార్యక్రమం చేయడం జరిగింది ఆ కార్యక్రమంలో భాగంగా సార్ మేము ఓకే అని చెప్పడం జరిగింది అందులో భాగంగా ఈరోజు ఈ రెయిన్ కోట్స్ రెండు వందల మందికి రెయిన్ కోట్స్ అన్నీ కూడా మంచి క్వాలిటీ కలిగిన రెయిన్ కోట్స్ దగ్గర దగ్గర పేరు రెండు వేల రూపాయలు కలిగే పేరు కూడా ఉంది అంతవరకు ఇవ్వడం జరుగుతూ ఉంది ఈరోజు ఈరోజు చాలా మాకు ఆనందంగా ఉంది డిపార్ట్మెంట్ వారికి మీరు సాయం చేయడం ఇవ్వడం మాకు ఎందుకంటే సపరేట్గా పోలీస్ డిపార్ట్మెంట్ ఏంటంటే ప్రత్యేకంగా రాత్రి అనగా పగలనక కుటుంబ సభ్యులను కూడా వదిలి డ్యూటీలు చేస్తారు ఆ డిపార్ట్మెంట్ అంటే మాకు ఇష్టం కాబట్టి మా ఇష్టానుసారం ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది మాకు ఈరోజు మాకు కానీ మా ఆర్గనైజేషన్ వర్క్ కానీ చాలా సంతోషదాహరణ ఉంటుంది అందరికీ నమస్కారం